ప్రముఖ పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతున్న వంజంగి మంచు మేఘాలకొండకు సమీపంలోని గిరిజనుల దైవం వంజంగి బోలెంగమ్మ తల్లి ఆదివాసీ సాంప్రదాయాల కేంద్రాన్ని జిల్లా Collector Dinesh Kumar ప్రారంభించారు.
మనకి ఎప్పుడు అవసరం
వంజంగి మంచు మేఘాలకొండకు వచ్చే పర్యాటకులకు వంజంగి బోలెంగమ్మ తల్లి ఆదివాసీ సాంప్రదాయాల కేంద్రం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని చెప్పవచ్చు. వంజంగి కొండకు వెళ్లే మార్గంలో సెంటర్ ఫర్ పీపుల్స్ ఫారెస్ట్రీ సహకారంతో ఆదివాసీ సాంప్రదాయాల కేంద్రం, ఆదివాసీ ఆహార కేంద్రాలు నిర్మించారు. జిల్లా Collector Dinesh Kumar ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయా కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆదివాసీ సాంప్రదాయాల కేంద్రం మహిళా నిర్వహణ కమిటీ సభ్యులు తయారు చేసిన గిరిజన సాంప్రదాయ వంటకాలు ప్రతిదీ జిల్లా కలెక్టర్ రుచి చూసి మెచ్చుకున్నారు.
మీరు తిని చూపించి
మామిడి పళ్ళు అది పిండేసి ఆరబెట్టి ఇలాంటి ముక్కలు ఆరిన తర్వాత ఇలా ముక్కలు కోస్తారు. ముక్కలు కోసి
పిండి ఇది చేస్తారా?
తర్వాత బెల్లం వేసి సారు.
అది పిట్టు అంటారు సార్, సోడపిండితో తయారు చేస్తారు.
చోడి పిండితోనే సార్ అవి చక్కులు అంటాం సార్.
ఏది?
అది సార్, ఇది కాల్సింది సార్.
అవి కాదు సార్, ఇది మారో పిండి రొట్టె సార్. ఇవి ఒకసారి టేస్ట్ చూసి చెప్పండి సార్. ఇది
ఇది సోడపిండితో
మారో పిండి రొట్టె. చిన్న
సరే, ఇది సోడపిండి
పుల్లబెట్టి వండుకుంటే బాగుంటుంది.
నైట్
సాయంత్రము నీళ్ళు కలిపి కొద్దిగా ఊరబెడతారు సార్.
ఉదయం వండుతాం సార్.
ఈ పిండిని సార్, అది చిన్న పులుపు వస్తుంది. ఉదయం అంబలు చేస్తే పులుపు వస్తుంది. ఇది డైరెక్ట్ చేస్తే తీపిగా వస్తుంది సార్.
ఇది మాల్ట్ చేస్తారు సార్, రాగి మాల్ట్.
అనంతరం ఏర్పాటు చేసిన వేదిక వద్ద సిపిఎఫ్ ప్రతినిధులు మాట్లాడుతూ ఆదివాసీ సాంప్రదాయాల కేంద్రం ఏర్పాటుకు గల కారణం, లక్ష్యాలను వివరించారు.
సెంటర్ ఫర్ పీపుల్స్ ఫారెస్ట్రీ ఉద్దేశం ఏమిటి అని అంటే, వంజంగికి ఇప్పుడున్నటువంటి ప్రకృతి మరో 10 ఏళ్లలోనే వెళ్ళిపోతుంది. మనం ఏమీ చేయలేము. ఆఖరికి అందరూ తేల్చింది ఏమిటి అని అంటే, చాలా ఖరీదైన లైఫ్ స్టైల్స్ తోటి, జీవన విధానంతో ప్రపంచం అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఆదివాసీ జీవన విధానాల వైపు చూస్తున్నారు. వాటిల్లో ఉన్నటువంటి సాంప్రదాయక నాలెడ్జ్ని గ్రహించి వాటి నుంచి ఎలా డెవలప్ చేయాలి, ఆ రకంగా లైఫ్ స్టైల్స్ని ఎలా ఏర్పరచుకోవాలన్నది చూస్తున్నారు. అంచేత ఆదివాసీ జీవన విధానాలు కానీ, సాంప్రదాయ పద్ధతులు కానీ ఇవి మున్ముందు చాలా కొత్తవి కనుక్కుంది కానీ, లేకపోతే మన క్లైమేట్, ఈ వాతావరణాన్ని రక్షించడంలో కానీ, వీటిలో కానీ ఇవన్నీ యాక్టివ్గా వస్తాయి. అంచేత ఈ కేంద్రం మీరు స్థాపించారు. ఈ కేంద్రం ద్వారా ఇక్కడ వచ్చే ప్రతి టూరిస్ట్కి ఆదివాసీ జీవన విధానంలో వల్ల కలిగే లాభాలు ఏమిటి, వాళ్ళు ఇక్కడ చేయకూడని పనులు ఏమిటి అన్నది నేర్పే బాధ్యత కూడా ఈ వంజంగి మహిళా కమిటీయే నిర్వహించి తీసుకోవాలి.
ఈ సందర్భంగా జిల్లా Collector Dinesh Kumar మాట్లాడుతూ బోలెంగమ్మ తల్లి సాంప్రదాయాన్ని కాపాడుతామని, వంజంగి కొండపైకి పర్యాటకులు ప్లాస్టిక్ తదితర వస్తువులు తీసుకుని వెళ్లకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
బోలెంగమ్మ తల్లి ఆ గురించి మీకు అందరికీ చాలా గట్టిగా ఒక I mean నమ్మకం ఉంటుంది. ఆమెని నిన్న కూడా ఇక్కడ తీసుకొచ్చింది, ఈ సంస్థలు కూడా తీసుకొచ్చింది అని చెప్పవచ్చు. సో ఖచ్చితంగా ఆ వాతావరణం మనం కాపాడడానికి కావాల్సిన ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తాము. ఈ సెంటర్లో ఇక్కడ ఈ స్థలంలో కూడా మన చైర్పర్సన్ గారికి అడిగాను. ఈ స్థలంలో కూడా వచ్చిన, I mean, పర్యాటక వచ్చిన టూరిస్టులకు కూడా ఇది ఈ సెంటర్ చూసి వెళ్ళకుండా ఇక్కడ వాళ్ళు ఆగి వాళ్ళు చేసిన విషయాలు, వాళ్ళు చేసిన ఈ తిని పడారం అన్ని కూడా ఇక్కడ వాళ్ళకి సర్వ్ చేసేసి కాసేపు ఉండి వాళ్ళన్ని కూడా ఈ వాతావరణంలో వాళ్ళు ఎంజాయ్ చేసి వెళ్తే ఓన్లీ వాళ్ళకి ఇక్కడ నుంచి ఏదైనా వాళ్ళు తీసుకువెళ్ళాలి. వచ్చేసి ఏదో టైం పాస్ చేసేసి ఇక్కడ చెత్తలని విసిరేసి వెళ్ళకుండా ప్రతి ఒక్క పర్సన్, పర్యాటక వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయం ఈ వంజంగి నుంచి వాళ్ళు గుర్తు చేసుకొని వెళ్ళాల్సిన ఒక పరిస్థితి ఉంటుంది. వాళ్ళు వాళ్ళ లైఫ్లో అది మర్చిపోకుండా ఒక విషయం మనం చెప్పాల్సింది ఉంటుంది. ఆ కాన్సెప్ట్ గురించి I want Lokesh and team to ఒకసారి ఆలోచన చేయండి. One USP, one theme. Okay, multiple చెప్తే అందరూ వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండరు, అంత బుద్ధి ఉండదు. సో ఏదైనా ఒక పాయింట్ మనం స్ట్రాంగ్గా చెప్పి అది వాళ్ళకి when they go back they should take carry home. అది ఎట్లా వాళ్ళు డే టు డే ఎట్లా వాళ్ళు అలవాటు చేసుకొని అది ఫాలో చేయాలని ఒకసారి గుర్తింపు చేయండి. బ్రెయిన్ స్టార్మ్ చేసి you can bring out some methodology. రెండవది <clears throat> గేట్ల గురించి చెప్పారు. సో దాని గురించి ఒకసారి ఆల్రెడీ నేను పిఓఐటి గారికి మాట్లాడాను. ఆల్రెడీ ఇక్కడ నుంచి ఒక రిప్రజెంటేషన్ కూడా వచ్చింది. అయితే పిఓతో మాట్లాడుకొని లోకల్లో ఇది ఎట్లా ఇది చేయాలని కూడా ఖచ్చితంగా చేస్తాము. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ముఖ్యంగా ఆ చెక్ పోస్ట్లో ఓన్లీ డబ్బు కలెక్షన్స్ మాత్రం కాకుండా పంచాయతీ నుంచి ఎవరైనా ఒక పర్సన్ are రెండు షిఫ్ట్లో పెట్టేసి వాళ్ళు బయటకు వెళ్తున్న వాళ్ళ దగ్గర ఎట్లాంటి ప్లాస్టిక్స్ ఉన్నాయా, ఈ గుడి గురించిన విషయాలు ఇదన్నీ వాళ్ళకి చెప్పి ఒక కాసేపు చెప్పి పంపాలి. దానికి కావాల్సిన బోర్డ్స్, ఈ ఇన్ఫర్మేషన్స్, ఇదని స్టాండీస్ అని కూడా ఆ చెక్ పోస్ట్లో పెడతాము. అండ్ ప్రతి జంక్షన్స్లో పెట్టి వాళ్ళకి అలర్ట్ చేసి తీసుకురావడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో Centre for People's Forestry Director Girijadevi, Managing Trustee Kameswararao, programme అధికారులు లోకేష్, సత్యనారాయణ, బాలరాజు, నాగమణి, జెడ్పీ మాజీ చైర్పర్సన్ వంజంగి కాంతమ్మ తదితరులు పాల్గొన్నారు.
వంజంగి గ్రామం బోలంగేశ్వరి అమ్మ, బోలింగమ్మ తల్లి ట్రైబల్ కమిటీ కింద ఇక్కడ ఒక మహిళా సంస్థలు ఏర్పాటు చేసేసి Centre for People's Forest అని ఒక స్వచ్ఛంద సంస్థ ఇక్కడ ఒక అద్భుతమైన ఒక హెరిటేజ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ఇక్కడ ఉంటున్న వివిధ ట్రైబల్స్, ఇంక్లూడింగ్ ఒక PVTG tribals, especially కోదు ఆ కమ్యూనిటీ ద్వారా ఇక్కడ వాళ్ళు చేసిన ట్రెడిషనల్ ఒక కాటేజ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇల్లు ఎట్లా కట్టుకుంటారో సేమ్ మట్టితో, ఎట్లాంటి బయట నుంచి ఎట్లాంటి ఆర్టిఫిషియల్గా సిమెంట్ కానీ ఆర్ ఎనీ పెయింట్స్ కానీ వాడకుండా కంప్లీట్గా లోకల్ వాతావరణంలో దొరుకుతున్న మెటీరియల్తో ఇక్కడ ఒక హౌస్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాని లోపల కూడా వాళ్ళు హిస్టారికల్గా వాళ్ళు ఎలాంటి సదుపాయాలు వాళ్ళు వాడుకున్నారు అంటే బేసికల్గా వ్యవసాయంకి కావాల్సినది, ఆర్ హంటింగ్కి కావాల్సినది, వంటకి కావాల్సినది, మ్యూజిక్ అండ్ వాళ్ళకు ఉంటున్న కల్చరల్ యాక్టివిటీస్ కావాల్సిన వివిధ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా చాలా కష్టపడి కలెక్ట్ చేసేసి ఇక్కడ ఒక చిన్న మ్యూజియం అట్లా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఒక మ్యూజియం మాత్రం కాకుండా ఇక్కడ ట్రైబల్స్ పండిన పంటలు ఎట్లా ఒక వంట చేసేసి ఎట్లా మనం మామూలు ఫుడ్గా తీసుకోవచ్చు అని ఒక ట్రయల్ కూడా ఇక్కడ వాళ్ళు చేయడం జరుగుతుంది. దానివల్ల ఇక్కడ వంజంగి ఈ హిల్ టాప్కి వ్యూస్కి వెళ్తున్న పర్యాటక వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇది చూడాల్సిన ఒక ముఖ్యమైన ఒక స్పాట్గా వస్తుందని ఎట్లాంటి సందేహం లేదు. బట్ ఇక్కడ ఈ బోలింగమ్మ తల్లి గుడి గురించి వాళ్ళందరూ కూడా చాలా ఒక నమ్మకం పెట్టుకున్నారు. చాలా గట్టిగా అయిన శక్తివంతమైన ఒక తల్లి అని. బట్ ఈ పర్యాటకులు వచ్చినప్పుడు దీని గురించి అవగాహన లేకుండా వాళ్ళు అటు ఇటు తిరిగి ఏదైనా ఈ గార్బేజెస్ అన్ని కూడా లిటర్ చేస్తున్నారని కూడా వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్న ఒక పరిస్థితిలో ఇక్కడ వాళ్ళు కూడా ఒక చెక్ పోస్ట్ పెట్టి వచ్చిన వాళ్ళకి ఒక అవగాహన సదస్సులు, వాళ్ళు వచ్చిన వాళ్ళకి సెన్సిటైజ్ చేసి వాళ్ళని లోపల పంపడము, వెళ్తున్న ముందు ఈ హెరిటేజ్ సైట్ చూసుకొని ఈ ఏరియా గురించి వాళ్ళ అవగాహన వచ్చిన తర్వాత లోపల వస్తే ఒక రెస్పాన్సిబుల్ టూరిస్ట్గా, ఒక ఎకో ఫ్రెండ్లీ టూరిస్ట్గా ఉంటారని కోసం ఈ సంస్థ ఈ ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు. అదే ఈ ఆపర్చునిటీ తీసుకొని ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా గ్రూప్గా ఫామ్ చేసేసి ఇక్కడ శాంతకుమారి గారు ఒక పర్సన్ ఉన్నారు. ఆమె చాలా ఈ కన్స్ట్రక్షన్స్ కానీ వివిధ యాక్టివిటీస్ కానీ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో వాళ్ళ కింద ఉన్న అన్ని మహిళలు అందరూ కూడా ఒక గ్రూప్గా ఫామ్ చేసేసి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఈ దీని గురించిన, వాళ్ళ ట్రైబల్స్ గురించిన కల్చర్స్ గురించి చెప్పడం మాత్రం కాకుండా వాళ్ళు ఒక సస్టైనబుల్ బేసిస్లో ఒక చిన్న వ్యాపారాలు కూడా వాళ్ళకి కావాల్సిన మంచి ఫుడ్ అట్లాంటి విషయాలు ఇవ్వడానికి కూడా ఇక్కడ ఒక చిన్న ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ వాళ్ళు సొంత స్థలం ఇచ్చేసి ఇది అన్ని కూడా చేసిన ఆ కుటుంబాలకి ఖచ్చితంగా ధన్యవాదాలు. మన మాజీ చైర్పర్సన్ గారికి కూడా ఈ వెనక ఉండిన స్థలం కూడా ఆమెకి రిక్వెస్ట్ చేసి ఉన్నాము. అది కూడా ఒక చిన్న క్యాఫెటేరియా, ఒక సిట్అవుట్ అట్లా పెట్టేసి వచ్చిన వాళ్ళు కొంచెం కాసేపు ఇక్కడ ఉండి వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఏదైనా ఒక మంచి విషయాలు బయటకు వెళ్తుంది, ఈ కల్చర్ గురించిన విషయాలు బయటకు వెళ్తున్న గురించి గవర్నర్ కూడా I mean request చేశాము. ఖచ్చితంగా ఆమె కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా ఈ వీళ్ళకి కావాల్సిన basic training on livelihood activities ఏం చేయవచ్చు అని గురించి, వాళ్ళకి చేయాల్సిన సర్వీస్ నుండి ఎట్లాంటి నైపుణ్యాలు కావాలి అని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన ఆదేశాలు కూడా ఖచ్చితంగా PO ITDA గారికి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సైట్ ఒక మోడల్ సైట్గా తీసుకొని ప్రతి చోట్ల కూడా ఎక్కడెక్కడ పర్యాటక ఉంటుందో అక్కడ అన్ని కూడా ఒక రెస్పాన్సిబుల్ టూరిజం అనే ఒక కాన్సెప్ట్లో లోకల్ ట్రైబల్ ఉమెన్ ద్వారా ఈ కమిటీస్ అండ్ కౌన్సిల్స్ ఏర్పాటు చేసేసి ఈ విషయాలు సెన్సిటైజ్ చేసేసి చేయాలని ఒక మంచి కాన్సెప్ట్ ఇక్కడ నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఎట్లా రెప్లికేట్ చేయాలంటే ఖచ్చితంగా ప్రణాళిక చేసి ప్రయత్నం చేస్తాం. ఓకే.